జగత్తు యావత్తుని పాలించే పరమాత్మ, లీలామానుష స్వరూపుడు భగవంతుడు శ్రీకృష్ణుడు. ఆయన జీవితం ఒక దివ్యగాథ. ఈ కథ జన్మంతో మొదలై ప్రేమ, స్నేహం, ధర్మంతో నిండినదిగా మరణంతో ముగుస్తుంది. మధురలో యాదవ వంశానికి చెందిన వసుదేవుడు, దేవకిలకు శ్రీకృష్ణుడు జన్మించారు. దేవతలు ఆజ్ఞతో భూమిపై అధర్మాన్ని నిర్మూలించేందుకు ఆయన అవతరించారు. కంసుడు తన బహు అయిన దేవకిని సంతానాన్ని చంపే ప్రయత్నంలో ఎనిమిదవ బిడ్డగా జన్మించిన కృష్ణుని రాత్రివేళ వసుదేవుడు గోకులానికి తీసుకెళ్లి నందుడు, యశోదమ్మ వద్ద ఉంచారు. గోకులంలో కృష్ణుడు తన బాల్యాన్ని అనేక అద్భుతాలతో నింపాడు. పూతన అనే రాక్షసిని చంపడం, శకటాసురుని సంహారం, కాళీయమార్దనం వంటి అనేక దివ్యలీలలు చేశాడు. మురళి స్వరంతో గోపికలందరినీ మోహింపజేశాడు. వారితో కలిసి రాసలీలను వాడి ప్రతి ఒక్కరిలోనూ భక్తిని, ప్రేమను మేల్కొల్పాడు. రాధా కృష్ణుల ప్రేమ కథ ఓ ఆధ్యాత్మిక బంధం. ఈ ప్రేమలో కాంక్ష లేదు, స్వార్థం లేదు. ఇది శుద్ధ భక్తి, ఆత్మీయత. కృష్ణుడు మధురకు వెళ్ళిన తరువాత వారు వేరైన వారి ప్రేమకాలాన్ని, దూరాన్ని దాటి శాశ్వతమైనదిగా నిలిచింది. యవ్వనంలో కృష్ణుడు మధురకు వెళ్ళి కంసుని సంహరించి తన తల్లిదండ్రులను విముక్తి చేశాడు. అక్కడ ధర్మాన్ని స్థాపించి ప్రజలలో ధైర్యాన్ని నింపాడు. తర్వాత కృష్ణుడు సముద్రతీరాన ద్వారకా నగరాన్ని స్థాపించాడు. అక్కడ యాదవుల పాలకునిగా ధర్మపాలన చేశాడు. అతని జీవితం ఎక్కడున్న భక్తికి, న్యాయానికి మార్గం చూపింది. పాండవులకు మిత్రుడిగా, మార్గదర్శకుడిగా ఉన్న కృష్ణుడు కురుక్షేత్ర యుద్ధంలో అర్జునుడికి భగవద్గీతను ఉపదేశించాడు. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన అని చెప్పి భక్తికి, జీవన విధానానికి మార్గదర్శనం చేశాడు. బాల్యంలో మిత్రుడైన సుదామ కృష్ణుని కలవడానికి ద్వారకాకు వచ్చాడు. అతను పేదవాడు అయినా కృష్ణుడు అతన్ని ప్రేమతో ఆత్మీయంగా పలికాడు. సుదామ ఇచ్చిన చిన్న పోతరకాయలను కృష్ణుడు ఆనందంతో స్వీకరించి అతనికి అష్టైశ్వర్యాలు ప్రసాదించాడు. ఇది నిజమైన స్నేహానికి జీవంత ఉదాహరణ. యాదవ వంశంలో అంతర్గత విభేదాలు పెరిగి నాశనానికి దారితీశాయి. చివరికి కృష్ణుడు ఒక వనంలో ధ్యానిస్తుండగా ఓ వేటగాడు అపవిధిగా బాణంతో ఆయన్ని గాయపరిచాడు. ఆయన పరమపదాన్ని చేరిపోయాడు, వైకుంఠానికి ప్రయాణించాడు. భౌతికంగా ఆయన లేరైనా ఆయన గురించి చెప్పే కథలు, ఉపదేశాలు మన హృదయాల్లో నిత్యం జీవిస్తూనే ఉంటాయి. శ్రీకృష్ణుడు ఓ భగవంతుడు మాత్రమే కాదు, ఓ స్నేహితుడు, ఓ ప్రేమికుడు, ఓ ధర్మశీలి. ఆయన కథ మనకు జీవితంలో నడవాల్సిన మార్గాన్ని, ప్రేమను, సత్యాన్ని, భక్తిని నేర్పుతుంది.